बोलो भारत माता की जय। भारत माता की जय।
దినేష్ భాయ్, నేను వచ్చిన.
కొంచెం కొంచెం. సమాజంలో చిట్ట చివరి వ్యక్తి దాకా అంత్యోదయ అని చెప్పే సిద్ధాంతంతో శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఎవరైతే జనసంఘ్ ఏర్పాటు చేసిన తర్వాత 1980 ఏప్రిల్ 6వ తారీఖు నాడు భారతీయ జనతా పార్టీని ఈ ప్రపంచానికి నీతికి నిజాయితీకి మారుపేరుగా నిలబడ్డ వాజ్పేయి గారి అధ్యక్షతన పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు 44వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈ ఇందూరు జిల్లా శాఖ తరఫున జరుపుకోవడం, దీనికి గౌరవ పార్లమెంట్ సభ్యులు అలాగే శాసనసభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులంతా హాజరు కావడం, ఈరోజు ఏ సిద్ధాంతం కోసమైతే ఆ రోజు జనసంఘ్ ఏర్పడ్డదో, భారతీయ జనతా పార్టీ ఏర్పడ్డదో, అదే సిద్ధాంతం ప్రకారం భారతీయ జనతా పార్టీ 3 సార్లు వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా, 2 సార్లు నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా అధికారం చెలాయించాం. దాంట్లో మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొదటిసారి వచ్చినప్పుడు ఒక మైనార్టీ నాయకుడైన అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిగా నియమించడం జరిగింది. అలాగే రెండోసారి నరేంద్ర మోడీ గారి ద్వారా కోవిడ్ గారు ఎవరైతే దళిత నాయకులు ఉన్నారో వారిని రాష్ట్రపతిగా నియమించుకున్నాం. ఇప్పుడు ఒక ఆదివాసీ గిరిజన మహిళా మహోన్నతమైన రాష్ట్రపతి స్థానం కూర్చుంది. దాంతోపాటు ఈ యొక్క బలహీన వర్గాలకు సంబంధించిన ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ దేశానికి సేవలు అందిస్తున్నారు. అలాగే 27 మంది కేంద్ర క్యాబినెట్లో బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు మంత్రులుగా ఉండడం జరుగుతుంది. దాంతోపాటు ఎస్టీలుగా 7, ఎస్సీలుగా 15 మంది ఈరోజు కేంద్ర క్యాబినెట్లో మనము మంత్రులుగా చూస్తున్నాం. అంటే భారతీయ జనతా పార్టీ కేవలం ఒక కుటుంబ పార్టీ కాదు, ఇది కార్యకర్తల పార్టీ, అందరి పార్టీ, ఇది సమాజంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క పార్టీ. ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాం, భారతీయ జనతా పార్టీ ఈ ప్రపంచంలోనే అత్యధిక మంది ఎవరైతే కార్యకర్తలు కలిగిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. దీనికి కారణం ప్రతి నిమిషం ఈ కార్యకర్తలు ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసి ప్రాణాలు అర్పించి ఎంతోమంది నాయకులు, ఈ పార్టీ వ్యవస్థాపకులు కూడా ఈ పార్టీ కోసం తమ యొక్క ప్రాణాలు అర్పించడం జరిగింది. ఈ జిల్లాలో కూడా చాలామంది కార్యకర్తలు ఈ పార్టీ కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ ఈరోజు 44వ ఏదైతే ఆవిర్భావ దినోత్సవం ఉందో దాన్ని ఘనంగా నిర్వహించుకుంటూ ప్రతి వాడలో, ప్రతి గ్రామంలో ఈరోజు జెండా ఎగిరేసుకొని గర్వంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలమని చెప్పి ఈ పార్టీ ఈ దేశం కోసం రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానమంత్రి చేద్దామని ప్రజలందరూ విశ్వసిస్తారని కోరుకుంటూ నేను మరొక్కసారి పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకులకే కాదు, నరేంద్ర మోడీకి, భారతీయులందరికీ కూడా, నరేంద్ర మోడీ అభిమానులకు, భారతీయులందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారికి, భారతీయ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారికి, నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. జాతీయోద్యమ నాయకుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ 370 ఆర్టికల్ రద్దు చేయాలని ఒక సంకల్పంతో ఆయన రైల్వే శాఖ మంత్రిగా ఉన్నా కానీ ఆయన దాన్ని రిజైన్ చేసి కశ్మీర్కు ఉద్యమం చేయడానికి వెళ్ళిన నాయకుడు. 1951లో జనసంఘ్ స్థాపించి ఆయన డెత్ కూడా మిస్టరీ. అదేవిధంగా జనసంఘకు ఒక సిద్ధాంతం లేదు అనే వాళ్ళ నోళ్ళు మూయించడానికి మానవత, ఏకాత్మత మానవత వాదంతో దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ ప్రభుత్వ ఫలాలు చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా చేరాలనే ఒక సంకల్పంతో ఆయన సిద్ధాంతానికి అనుగుణంగా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఫలాలు అందే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన కొనసాగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ అంటే రాత్రికి రాత్రి పుట్టిన పార్టీ కాదు. 7 దశాబ్దాలుగా ఎందరో మహనీయులు వారి జీవితాలు త్యాగం చేసి, ఎంతోమంది కాషాయం జెండా పట్టుకొని వారి జీవితాలు, వారి ప్రాణత్యాగం చేసి వాటిపైన వారి సిద్ధాంతాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. ఈరోజు 2 సీట్లతోటి 303 సీట్లు, మళ్ళీ మూడోసారి 400 పైన సీట్లు కోరుకుంటుందంటే ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఏదైతే వారి సంక్షేమ పథకాలు, సంస్కరణలు, 370 ఆర్టికల్ రద్దు కానీ, మహిళా బిల్లు కానీ, అయోధ్యలో రామ మందిర నిర్మాణం కానీ, సిఏ కానీ, ఎన్ఆర్సీ కానీ, ఈ విధంగా సంక్షేమ సంస్కరణలు, దాంతోపాటు సంక్షేమ పథకాలు, ప్రధానమంత్రి అన్న యోజన కానీ, కరోనాలో వ్యాక్సిన్ కానీ, ముద్రా లోన్లు, ఉజ్వల యోజన, ఈ విధంగా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు చేరే విధంగా పార్టీ పనిచేస్తూ ఉంది. ఈరోజు మహనీయులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అటల్ బిహారీ వాజ్పేయి, అద్వానీ వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక ఛాయ్ అమ్ముకున్న వ్యక్తి ఇలా ప్రధానమంత్రి హోదాలో ఉన్నారంటే అది కేవలం భారతీయ జనతా పార్టీకే చెందుతుందని నేను తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా మరి ఒక్కసారి వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మరి ఒక్కసారి నరేంద్ర మోడీ గారి పరిపాలన, ఎందుకంటే ఇప్పుడు చూసిన ఇవన్నీ దాంతోపాటు భవిష్యత్తులో అనేక సంక్షేమ పథక సంస్కరణలు కావాలి. ఎందుకంటే అఖండ్ భారత్, పాపులేషన్ కంట్రోల్ ఇవన్నీ కూడా అవసరం ఉంది. కనుక మరొకసారి భారతీయ జనతా పార్టీని గెలిపించి వారి ఏదైతే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు అందుతాయని తెలియజేస్తూ మరి ఒక్కసారి ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.